హరే కృష్ణ. ఈరోజు మనం మన జీవితంలో మనల్ని నిలబెట్టే ఒక అద్భుతమైన జ్ఞానాన్ని తెలుసుకోబోతున్నాం. అదే భగవద్గీత రెండవ అధ్యాయము పదకొండవ శ్లోకము. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇచ్చిన ఉపదేశాలలో ఇది మొదటిది. ఇది మన బాధలకు, భయాలకు శాశ్వత పరిష్కారాన్ని చూపిస్తుంది. ఈ ఒక్క శ్లోకాన్ని అర్థం చేసుకుంటే మీ జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా మీరు తట్టుకోగలరు. మిత్రులారా, మొదటిగా ఈ శ్లోకం మన రోజువారీ జీవితానికి ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. ఉదాహరణకు, మాటల్లో దైవభక్తి, మనసులో భయం. మన సమాజంలో చాలామందిని చూస్తుంటాం. ఎంతోమంది గుడికి వెళ్తారు, దేవుడి గురించి గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు, ఆత్మ శాశ్వతం, మాయా ప్రపంచం అని చెప్తారు. కానీ అదే వ్యక్తికి ఒక చిన్న నష్టం జరిగింది అనుకోండి, ఉదాహరణకు తన ఫోన్ పోయినా లేక ఆఫీస్లో ప్రమోషన్ దక్కకపోయినా వీరు వెంటనే తీవ్రమైన బాధల్లోకి కూరుకుపోతారు. అయ్యో, నా జీవితం నాశనమైపోయిందని ఏడుస్తారు. ఇదే సరిగ్గా అర్జునుడి పరిస్థితి. అర్జునుడు ధర్మం గురించి, పాపం గురించి గొప్పగా మాట్లాడాడు. కానీ ఆయనలో మాత్రం మోహం, అటాచ్మెంట్, శోకం, బాధ నిండిపోయాయి. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, నువ్వు పండితుడిలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నావు, కానీ నీ చర్యలు, నీ ఏడుపు చూస్తే నువ్వు అజ్ఞానిలా ప్రవర్తిస్తున్నావు. దీని అర్థం ఏమిటంటే, నిజమైన జ్ఞానం అనేది కేవలం నోటి మాటల్లో ఉండకూడదు. అది మన మనసులోకి దిగి మన భావోద్వేగాలను శాంతిపరచాలి. మీ బాధ, భయం తగ్గకపోతే మీరు ఎంత జ్ఞానం సంపాదించినా అది వ్యర్థమే. మనం ఆరోగ్యానికి మంచిది కాదు అని తెలిసినా కూడా రోజు ఏదో ఒక చిన్న తప్పు చేస్తూ ఉంటాం. ఉదాహరణకు రాత్రి ఆలస్యంగా పడుకోవడం లేదా జంక్ ఫుడ్ తినడం చేస్తూ ఉంటాం కదా. మీకు ఇది కరెక్ట్ కాదు అని తెలిసినా చేస్తూ ఉండే అలవాట్లు ఏమైనా ఉంటే కామెంట్స్లో చెప్పండి. శ్లోకం మరియు దాని అర్థం. అసలు ఆ శ్లోకం ఏమిటో చూద్దాం. ఈ శ్లోకాన్ని బైహార్ట్ చేయండి, జీవితాన్ని మారుస్తుంది. Bhagavad Gita two point eleven. Shri భగవానువాచ అశోచయాన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసూన గతాంసూంచ నానుశోచంతి పండితః. ఈ శ్లోకం యొక్క భావం, అర్జున, ఒక పక్క నువ్వు ధర్మం గురించి, జ్ఞానం గురించి, శాస్త్రాల గురించి పెద్ద పెద్ద జ్ఞానపు మాటలు చెప్తున్నావు. ఇది తప్పు, అది ఒప్పు అని ఉపదేశిస్తున్నావు. అయినా కూడా నువ్వు ఎవరి గురించి అయితే బాధపడుతున్నావో, ఏడ్చి శోకిస్తున్నావో, నిజానికి వాళ్ళ గురించి ఏడవాల్సిన పనే లేదు. ఎందుకంటే నిజమైన జ్ఞాని ఎప్పుడు ఈ రెండు విషయాల గురించి బాధపడడు. మొదటిది చనిపోయిన వారి గురించి. చనిపోయేది కేవలం శరీరం మాత్రమే, శరీరంలో ఉండే ఆత్మ కాదు. ఆత్మ శాశ్వతమైనది, అది ఎప్పటికీ నశించదు. ఆత్మ ఒక పాత బట్టను వదిలేసినట్లుగా పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరం కోసం వెళ్తుంది. కాబట్టి నశించిన ఆత్మ గురించి శోకం దేనికి? రెండవది బ్రతికి ఉన్న వారి గురించి. బ్రతికి ఉన్న ఈ శరీరం కూడా తాత్కాలికమే, ఇది ఒకరోజు తప్పకుండా పోతుంది. శాశ్వతం కాని దానికోసం ఎక్కువ దుఃఖపడడం అనేది అజ్ఞానం. ముఖ్య విషయం ఏమిటంటే, నువ్వు దేన్ని నేను అనుకుంటున్నావో అది శాశ్వతం కాదు. కాబట్టి నీ మాటలకు మరియు నీ చేతలకు పొంతన లేదు. అందుకే ఈ చిన్నపాటి మోహం వదిలి నీ అసలు కర్తవ్యం వైపు చూడు. మనకు దుఃఖం ఎప్పుడు వస్తుంది? దేనినైనా కోల్పోయినప్పుడు మనకు దుఃఖం వస్తుంది. శ్రీకృష్ణుడు అంటున్నాడు, ఆత్మను ఎవ్వరూ కోల్పోలేరు, ఎందుకంటే అది ఎప్పటికీ చనిపోదు. శరీరాలు వస్తాయి, పోతాయి, అది ప్రకృతి ధర్మం. ఒక మనిషి పాత షర్టు తీసి కొత్త షర్టు వేసుకున్నట్లుగా ఆత్మ ఒక పాత దేహాన్ని వదిలి కొత్త దేహంలోకి వెళ్తుంది. అందుకే చనిపోయిన దేహం గురించి ఏడవాల్సిన పని లేదు, ఎందుకంటే అందులో ఉన్న ఆత్మ సురక్షితంగా ఉంది. బ్రతికి ఉన్న దేహం గురించి ఏడవాల్సిన పని లేదు, ఎందుకంటే అది కూడా కొద్ది కాలంలో నశించేదే. నిజమైన పండితుడెవరు? ఎవడైతే దేహం వేరు ఆత్మ వేరు అని అర్థం చేసుకుని జీవితంలో వచ్చే సుఖదుఖాలకు, లాభనష్టాలకు, జనన మరణాలకు చలించకుండా ఉంటాడో అతడే నిజమైన పండితుడు. కృష్ణుడు ఎమోషన్స్ను, భావోద్వేగాలను అణిచివేయమని చెబుతున్నారా? కాదు. కృష్ణుడు హృదయం లేని వారిగా ఉండమని చెబుతున్నారా?
కాదు. మీ ఎమోషన్స్ మీ జ్ఞానంపై ఆధారపడి ఉంటుంది. ప్రేమ, దయ ఉండాలి, కానీ ఆ ప్రేమ అనేది తాత్కాలికంగా శరీరంపై కాకుండా. నా జీవితంలో అతిగా బాధపడే అలవాటు పోవాలంటే ఏం చేయాలి? ఈ శ్లోకంలోని జ్ఞానాన్ని పదే పదే గుర్తు చేసుకోవాలి. ఏదైనా నష్టం జరిగినప్పుడు వెంటనే మీ మనసుతో ఇలా చెప్పండి, ఇది నాది కాదు, ఇది తాత్కాలికం, నా అసలైన నేను ఆత్మ, దీనివల్ల ప్రభావితం కాదు. మిత్రులారా, ఈ టూ పాయింట్ లెవెన్ శ్లోకం మనందరి జీవితానికి ఒక గోల్డెన్ రూల్ లాంటిది. ఒక్క మాటలో చెప్పాలంటే నిజమైన జ్ఞాని, రియల్ లైఫ్ హీరో లక్షణం ఏమిటంటే, జీవితంలో ఏ భూకంపం వచ్చినా, పెద్ద నష్టం జరిగినా, ప్రాణమే పోయినా కూడా మనసు చెదరకుండా ఉండగలగడం. ఎందుకంటే ఆయనకు తెలుసు, నేను ఈ శరీరాన్ని కాదు, నేను శాశ్వతమైన ఆత్మను. సో జ్ఞానం అనేది కేవలం చదివే పుస్తకం కాదు, అది మీ కళ్ళల్లో కనిపించే ప్రశాంతత. మీరు గొప్ప మాటలు చెప్పినా మనసులో ఏడుస్తూ ఉంటే లాభం లేదు. మీ మాట, చేత, జీవితము ఒకే దారిలో నడవాలి. అప్పుడే మీరు కృష్ణుడి దృష్టిలో అసలైన పండితులు.